వైసీపీ అధినేత జగన్కు ధైర్యం ఉంటే తనను జైలుకు పంపాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ సవాల్ విసిరారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలపై jagan చేస్తున్న రాద్ధాంతంపై ఆయన మండిపడ్డారు. ppp model విధానాన్ని ప్రధాని మోదీ తీసుకొచ్చారని, మరి ఆయన్ని కూడా జైలుకు పంపుతారా అని సత్యకుమార్ ప్రశ్నించారు. jagan మానసిక స్థితి బాగోలేదు కాబట్టే ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారని విమర్శించారు. పేదలకు కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంటే jagan కుట్రలకు తెరతీస్తున్నారని మండిపడ్డారు. మెడికల్ కాలేజీల నిర్మాణాల కోసం ప్రైవేట్ సంస్థలు వస్తే jagan బెదిరించే పరిస్థితికి వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ దరిదాపుల్లో ఎక్కడ రారని చెప్తున్నా, అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, దాని గురించి ఎవరికి లేదు, అందుకని పెద్ద ఎత్తున అడుగుతూనే ఉన్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తనకు తన ఒక ఐదు సంవత్సరాలు ఏ రకంగా భయాందోళనల మధ్య ప్రజలు బతికారో, మళ్ళీ నేను వస్తే రేపు ఆ పని చేస్తాను అని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల పెద్ద ప్రభావం ఎక్కడ కనిపించట్లేదు. అందుకే చెప్తున్నా, చేతనైతే మీకు ఆ సిబిఐ ఎంక్వైరీ మా మీద వేయండి, చేతనైతే నేను సంబంధిత శాఖ మంత్రిని, నేను సవాల్ విసురుతున్నా, ధైర్యం ఉంటే నన్ను జైలుకు పంపండి, మీరు ఎంత పెద్ద ఇదో ఆ రోజు చూద్దాం. నేను అంటున్నా కదా, ఆయన ఆయన ఉద్దేశించి ఎక్కడంటాడులే, ఆయన వాళ్ళ ఆయనకు తెలుసు నన్ను ఉద్దేశించనే ఇది ఆయనకు ఉండదు, ఎందుకంటే ఆ తాటాకు చప్పులని మాకు తెలుసు. కాబట్టి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మేము ఆయన అసలు లెక్క చేయలేదు, ఈరోజు ఎందుకు చేస్తాం? రాజ్యాంగబద్ధ కోర్టులలో కూడా బల ప్రదర్శన చేశారు, రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటున్న గవర్నర్ గారి దగ్గరికి బల ప్రదర్శన చేస్తున్నారు, తర్వాత రైతుల దగ్గరికి వెళ్తే బల ప్రదర్శన చేస్తున్నారు, చివరికి సంతాపం తెలగడానికి పోతే కూడా బల ప్రదర్శన చేస్తున్నారు. దానికి ఏంటంటే ఆయనకు ప్రజల్లో ప్రధానంగా ఆయన ఒక రకమైన ఆత్మ న్యూనతా భావంలో ఉన్నట్టున్నారు. ఆయన మానసిక పరిస్థితిని చూస్తే, నేను కూడా నేను డాక్టర్ కాకపోయినా ఆరోగ్య శాఖ మంత్రిగా పద్దెనిమిది నెలలుగా ఉన్నా కాబట్టి మనుషుల్ని చదవడం కొద్దిగా నేర్చుకుంటున్నా. ఆ అభద్రతా భావంలో నుంచి, ఆత్మన్యూనతా భావంలో నుంచి ఆయన ఈ రకంగా బల ప్రదర్శన చేసి రా రాత్రి లేకుంటే ఆ పబ్లిక్ ఎక్కడ మర్చిపోతారో అనే భావనలో ఉన్నట్టున్నారు. ఇది అదొక నేను లాస్ట్ టైం చెప్పాను, ఒక రకమైన మానసిక స్థితి అది, అది మానసిక రోగం కూడా. ఎందుకంటే అది దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ కూడా ఇప్పించాలా. నేను ఏదో నేను కూడా ఒకే జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద వారి తండ్రి గారితో కూడా నాకు అనుబంధం ఉండేది, అభిమానంతో చెప్తున్నా, తొందరగా ట్రీట్మెంట్ చేసుకుంటే మంచిది. నేను వేరే రకంగా చెప్పట్లా దీన్ని. నిజంగా ఆయన బల ప్రదర్శనలు చేయడం, కోర్టుకు వెళ్ళి బల ప్రదర్శన చేయడం, కోర్టుకు సమయాన్ని కేటాయించడం, లేదా ఇవాళ గవర్నర్ గారి దగ్గర
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.